ఇప్పుడు abhinav కేతావత్ అనే అతను ఇప్పుడు కొత్తగా క్రికెట్కి కానీ ప్రతి ఒక్క స్కూల్ విద్యార్థులకు కానీ ప్రతి ఒక్క దాంతో నేను ముందంజలో ఉంటాను, విద్య అనేది ముఖ్యం అనేది తను చెప్తున్నట్టు ఇంటర్వ్యూలో వింటున్నాము. సో ఒకవేళ తనకి ఏమైనా సీట్ వస్తే తను ఏమైనా గెలిచే అవకాశాలు ఉన్నాయా?
పక్కా, ఎందుకంటే స్టడీ పర్సన్స్ కావాలి ఈ సమాజానికి. చదువుకున్న వాళ్ళకే చదువుకున్న వాళ్ళ విలువ తెలుస్తుంది ఫస్ట్. చదువుకున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది అండి? వాళ్ళు గెలిచామా, సంపాదించుకున్నామా, కూడబెట్టుకున్నామా అంతే, వాళ్ళకి ఏం తెలియదు. గెలిచేంత వరకు ఏం చెప్తారు, మేము మీకు అన్ని ఇవి ఇస్తాం అవి ఇస్తామని. గెలిచిన తెల్లారి నుంచి వాళ్ళ ముఖం కూడా కనబడదు ముఖానికి. స్టడీ పర్సన్స్ చదువుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం సమాజం గురించి అవగాహన ఉంటుంది. ఖాళీగా తిరిగే వాళ్ళ గురించి కొంచెం ఏదో వాళ్ళకు ఉపాధి సాయం ప్రైవేట్గా అయినా, గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్గా అయినా అవకాశం కల్పిస్తారని సబద్.
అంటే ఇప్పుడు ఒకవేళ కన్ఫామ్గా abhinav sardar అనే పేరు అతనికి సీట్ కన్ఫర్మ్ అయితే తనకి కూడా మద్దతు ఇస్తానంటున్నారు.
పక్కా bjp తరఫున ఎవరు నిల్చున్నా ఇస్తామండి, ఎవరైతే నిలుస్తాం ప్రతి అడుగు bjp కోసం. ఎందుకంటే bjp అంటే ఆషామాషి కాదు, ప్రతిదీ పకడ్బందీగా అన్ని పరీక్షలు నిర్వహించి మామూలుగా.
ఎందుకు ఇక్కడ bjpకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు, ఇక అదర్ పార్టీలకి ఎందుకు ఇవ్వట్లేదు అసలు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అట్లా bjp ఏం చేయట్లేదు అంటున్నారు, మళ్ళీ bjpకి మద్దతు ఇస్తున్నారు, MODI నమ్మకం అంటున్నారు, ఎందుకు అలా?
ఇక నమ్ముకున్న పార్టీ కాబట్టి అంతే. పొలం ఉంటుంది, ఒక్కోసారి పంట పండుతుంది, ఒకసారి పంట పండదు. పంట పండినప్పుడు దాన్ని సిరులిచ్చే భూమి అంటారు. పంట పండినప్పుడు దాన్ని ఏమన్నా వదిలేరు, గాలికైతే వదిలేరు, అది కూడా మన భూమి. లాస్ వచ్చినా లాభం వచ్చినా భరించుకుంటాం. సేమ్ bjp కూడా అంతే.
అంటే ఇంతవరకు లాభం ఉంది, ఇక పైన కూడా లాభం కావాలంటే bjp రావాలంటారు.
ఇక మేము నమ్ముకున్న పార్టీ bjp.